తోటకూర విత్తనాలు తెచ్చాను కదా, అయ్యి రేపు పొద్దున్న వద్దాం. ఇదంతా గుల్ల చేశాను, అయితే బాగా తడుగుందని ఆపేసాను. రేపటికి కొద్దిగా ఆరద్ది. రేపు పొద్దున్న వద్దాం. బాగా తడుగుందని ఆపేసాను, లేకపోతే ఇందాక పోద్దును.
సరే,
అలా గుల్ల చేసి వదిలేస్తే ఆరద్దుగా. ఆరిన తర్వాత పోసుకుంటే మొలక బేగొద్దు. బాగా తడుగుందని నేను పోయలేక. బెండకాయలు చూడలేదే, ముదిరిపోతున్నాయి.
చూడలేదు నేను.
మొన్న కోత్తం కోత్తం. ఇది కంచం ఏంటి, నేను అట్టుకుంటాను టక్ టక్ కోసి. ముదిరిపోని కూడా కోసి చెట్లకు బరువు ఎక్కువైపోయి
ఎదుర్కొచ్చా.
అవి వెనక్కి తిరిగి, అటు తిరిగి, అటు తిరిగి. ఇదిగో ఫోన్ అట్టుకో. అమ్మా కూర వండుద్దంట, వెళ్ళి వీడియో తీయాలి పట్టుకెళ్ళక. ఏ మాట్లా మాట్లాడితే చెప్పా, అమ్మ నువ్వు ఏం కూర వండుతున్నావు, పచ్చిమిరపకాయలు ఎప్పుడు వేస్తావు, అవి ఎప్పుడు వేస్తావు, ఇవి ఎప్పుడు వేస్తావు అని అంతవరకు మాట్లాడుతుండే. ముద్దెట్టు నాకు. వెళ్ళు వెళ్ళు అమ్మ, నేను వచ్చేస్తాను. నేను
మన నచ్చేస్తున్నా.
నవ్వుతున్నాడా మీ నాన్న నిన్న?
అడుగు అమ్మ ఏం కూర
అమ్మా ఎంకరా,
బెండకాయ కూర,
గట్టిగా మాట్లాడు ఆదిత్య.
అమ్మా ఎంకరా,
బెండకాయ కూర
అమ్మ నువ్వు అసలు మాట్లాడవేంటమ్మ అనరా. రే ఆదిత్య,
అనడు, మాట్లాడుతున్నానుగా.
బెండకాయలు చూపించు ఇందాక కోసి చెప్పు. మా చెట్లకు కాసిన బెండకాయలు ఏనండి అని చూపించు, చెప్పు, మాట చెప్పు.
మా సెటిల్ కాసిన బెండకాయలు వేయనండి.
చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి ఎంత బాగుందిగా.
నీకు ఆయన చూపించు. అమ్మ నా భూమిలోకి వెళ్ళిపోకరాలుగా. అది
ఎలాగున్నాయండి, బాగున్నాయా?
అని.
జరిగినాయండి, బాగున్నాయా?
నా పేరు Aditya, my name is Aditya,
నా పేరు Aditya. My name is Aditya.
I'm studying in
నువ్వు ఏ క్లాస్ తల్లి?
A class నువ్వు? అలా చూపించు.
L K G.
కోసే కూడా అలా చూపించాలి. ఇట్రా.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కేది
అక్క ఆడుకుంటూ వెళ్ళింది.
వెళ్ళరా నా వెనకాలరా. మా అమ్మ కూర వండడానికి ముందు అంట్లు తోమేసుకుని నీళ్ళకొండ పొయ్యి మీద పెట్టిందని చెప్పు. తిన్నగా పెట్టు. అది అది చెప్పు, అక్కడికి వెళ్ళి చెప్పు, ఏమని చెప్తా చెప్పు, బాగా తీయాలి చెప్పు. మా అమ్మ నీళ్ళు కాబెట్టింది.
మా అమ్మ నీళ్ళు కాగబెట్టింది.
ఇటు వెళ్ళరా. కొండలు కూడా తోమేసుకుంది, అంట్లు కూడా తోమేసుకుంది.
అంట్లు కూడా తోమేసుకుంది.
ఏ అమ్మ అంట్లు ఎక్కడ పెట్టింది? వెళ్ళరా. ఒరే తిప్పకూడదు గప్పుకుని చల్ల, అంత స్పీడ్గా తిప్పకూడదు, చూసే వాళ్ళకి కళ్ళు తిరుగుతాయి. అటే అడగా ఆ ఏమైనా చూసి చెప్పాయి. అది ఏంటది? ఏ అమ్మ దగ్గరికి వెళ్ళు, అంత స్పీడ్గా తిప్పకూడదు చల్ల, స్ట్రైట్గా పెట్టు.
మా దోమలు వస్తున్నాయా?
పురుగులు.
పురుగులు.
మరి అమ్మ నువ్వు మాట్లాడకుండా ఏంటి వీడియో? అమ్మ మాట్లాడ మరి మాట్లాడుకుంటుంది. మీ స్కూల్ ఈరోజు ఏం జరిగింది?
గేమ్స్.
ఏం గేమ్స్?
ఏమేం గేమ్స్ ఆడించారు అమ్మకి చెప్పి అలా మాట్లాడుతున్నాడు.
మా మాకు గేమ్స్ ఆడిచ్చారు.
అమ్మా? ఏం గేమ్స్ అమ్మా?
ఏమేం గేమ్స్ అని అమ్మ అడిగితే సగల సమాధానం చెప్పుకుంటా చెప్పాలి.
ఏం గేమ్స్ ఉరికిచ్చే గేమ్స్ ఉరుకుతారు.
ఫస్ట్ ఎవరు వచ్చారు? ఫస్ట్ ఎవరు వచ్చారు?
మాకెవ్వలే.
పైకి లేకో సార్, పైకి పైకి లేకో సార్.
బుక్కులు కూడా ఇచ్చారు.
కూర్చో కూర్చో. ఇప్పుడు చెప్పు అమ్మ, మేము స్కూల్లో గేమ్స్ ఆడుకున్నాం, పలానా
మా మేము ఇప్పుడు స్కూల్లో గేమ్స్ ఆడుకున్నాం.
ఆ. ఫస్ట్ ఎవరు వచ్చారు?
బుక్.
బుక్క.
ఫస్ట్ ప్రైజ్ కింద బుక్ ఇచ్చారు.
ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చింది?
మాట్లాడుతున్నాడు.
తల్లి.
First L K G,
తర్వాత?
థర్డ్,
తర్వాత?
fourth, fifth, sixth, seventh, eighth, ninth, seventh.
ఉమ్, um.
Seventh కూడా ఉంది.
ఉందా? అక్క ఆడిందా?
ఒక ఆడ
ఆట ఆడలేదు అక్క. నువ్వు అక్కడవే ఆడేసావా?
నేను కూడా ఆడలే.
ఏ మరి?
పెద్దలకి ఆడుతున్నారు.
మీకు పెట్టలేదా ఆట? ఆహా.
మాట్లాడుతున్నారు ఏదో ఒకటి.
దాకా కనపడదు పిల్లోడికి కూర వండేటప్పుడు.
అప్పుడు నేను తీస్తాను కూడా అలా కటింగ్ చేయకురా, సగ్గా తీయాల. కూరగాయలు కొంచెం చూడు, కంచంలో పెట్టింది చూడు.
కిందకే కిందకే పెడతాడు అని చూపు పిల్లడు.
మా దాహం అందిద్ది నాకు, అందిద్ది దాకా అందిద్దమ్మా.
ఏంటి అందదు, పైన పెడతానుగా కూర వండేటప్పుడు అందదు పైన.
ఏ పని
రేపు పొద్దున్న ఏంటి
రేపు పొద్దున్న జెండగా జెండా పండగ.
జెండా పండుగ? ఏ బట్టలు వేసుకురమ్మన్నారు
మాకు బల్లేదు అక్కలకే బస్సు రెండున్నరకద్ది.
చెప్పు. ఎన్నిన్నరకు వద్దా? మీకు లేదా? అక్కకు ఒక్కదానికేనా? ఏ
ఇంకా ఫస్ట్ క్లాస్ వరకు ఒక్కరికే, మా నర్సరీకి యూకేజీకి ఎల్కేజీకి లేదు.
అవునా? లేదా? బాగులేదు. మరి నువ్వు ఇంటికాడేనా రేపు పొద్దున్న?
అక్కలకి ఉంది.
నువ్వు రేపు పొద్దున్న ఇంటికాడేనా?
అక్కల థర్డ్ రోడ్డు గారికి వెళ్తారుగా,
మరి త్వరలో మాకు వెళ్ళి ఎవరు ఎక్కిస్తారు బస్సు?
నీ ఎక్కిస్తావుగా.
తల్లి నువ్వు ఉన్నావుగా మగోడు, నువ్వు వెళ్ళు. ఏ భయమేముంది మగోడుగా?
నాకు భయం. పాములు వస్తే
పాములు రావు రోడ్డు మీద. అయితే రేపు పొద్దున్న నువ్వు ఇంటికాడేనా?
మరక్కరాలు వెళ్తారా?
నువ్వే తీసుకెళ్ళాలి,
నాన్న తీసుకెళ్తాడుగా.
నాన్న ఉండడుగా.
మా
ఇటు ఎక్కు.
ఆన్ చేసా.
ఆన్ చేసావా? ఉంటా ఎక్కు. ఎక్కువా కనపడుతుందా దాకా? నూనె ఉల్లిపాయలు పచ్చడి వేసేస్తానే.
కారం అయ్యా, కారం
కారం ఇప్పుడు వేరు, బాగా పట్టుకో అలా. అది
కారం అయ్యా.
ఉల్లిపాయలు మగ్గాల, బెండకాయలు మగ్గాల, అప్పుడు కారం బాగా పట్టుకో, అలాగే పట్టుకో.
మా తోళ్ళు ఊడిపోతాయా
ఏ దేనికి
అట్లకి బెండకాయలకి?
ఓడవా
మరి ఒకటి ఊడిపోయింది.
ఓడవ. ఉప్పు
ఒక టీ స్పూన్ ఉప్పు,
చెప్పు ఈసారి చెప్పు. అది
ఒక టీ స్పూన్ పసుపు.
పసుపు.
మా మగ్గరా?
ఇంకంతే, బాగా మగ్గనివ్వాలి.
సరే డ్యాన్స్ చేయండి. గుళ్ళో నేర్చుకున్న డ్యాన్స్ చేయండి. మర్చిపోయారా? వచ్చిందా? గుర్తుందా? మర్చిపోయారా? పాడేయకూడదు. గుళ్ళో డ్యాన్స్ చేశారు కదా మొన్నటిదాకా. ఏంటి ఇద్దరు ఇద్దరు కలిసేయండి, ఇద్దరు కలిసేయండి. రే వెనకెళ్ళి వెనకెళ్ళి ఆదిత్య.
చిట్టి గాజులతో
ఇప్పుడే ఇప్పుడే.
చిట్టి గాజులతో చిన్నారి పాప బుడి బుడి నడుగులతో ముద్దు చేబాబు. చిట్టి గాజులతో చిన్నారి పాప బుడి బుడి నడుగులతో ముద్దు చేబాబు. వింటావా వింటావా వేసిన స్వరము వింటావా, తీస్తావా తీస్తావా వేసిన తలుపు తీస్తావా. చిట్టి గాజులతో చిన్నారి పాప బుడి బుడి నడుగులతో ముద్దు చేబాబు. చిట్టి గాజులతో చిన్నారి పాప బుడి బుడి నడుగులతో ముద్దు చేబాబు. ముసుగు తడిసిన తలతో గాయం పొంగిన చేతతో తలుపు తెరువా ప్రేమను పిలువకు రమ్మని తలుపు తెరువా.
కారం వేసి
సరే స్నానం చేద్దరు కానీ వెళ్ళకండి పిల్లలు. మసిగొడ్డతో పట్టుకో. అరే అమ్మ అమ్మ స్నానం చేయించేద్దా. ఇదిగో సత్యది పొద్దున్న పచ్చిమిరకాయలు తెచ్చాను కదా, ఒక రోజున పచ్చడి చేయొచ్చు.
సరే, అన్నం వచ్చాక చేస్తాను. చేస్తాను.
రండి స్నానం అంటే చేద్దరు కానీ రండి.
Water water.
అలాగే.
సత్యవతి, ఈ కంచంలో పూలు ఎవరిచ్చారే?
పిల్ల తెచ్చుకుంది, పొద్దున్న నాకు వెళ్ళదు కదా, స్కూల్ కట్టుకెళ్ళద్దాం.
ఎక్కడికే? స్కూ స్కూల్ స్కూల్కి ఇన్ని వెరైటీలు ఏంటి స్పెషల్?
వందనం జెండా జెండా వందనం అంటున్నారు కదా.
ఓహో, మరే మరి అర్థమైంది. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే కదా. రేపు పొద్దున్న లంచ్ బాక్సులు తెచ్చుకోమన్నారా పిల్లలకి?
పాప ఒకటేగా, బాబా లేదంట.
ఆదిత్యకి లేదా
టిఫిన్ వెళ్తుందంట. టిఫిన్.
టిఫినా? సరే, వాళ్ళకి ఏం కావాలో చూడు పొద్దున్నే. మన పనిలోకి వెళ్ళిపోతాను, వాళ్ళకి ఏం కావాలో చూసుకో.
యాస్మిని, ఆదిత్య రాండి.
ఒరే రండి.
అది ఇలా కుర్చీలు ఊడిపోతాయా?
ఊడిపోతున్నాను.
పడితే.